హలో అండి, నమస్తే. Welcome to LK channel. Friends, present అయితే మనం punganuru మార్కెట్లో అయితే ఉన్నామండి. సో ఇక్కడ చూసినట్టు మొత్తం అన్ని పేయి దూడలు, అంటే తరుపు దూడలు అనమాట. అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు డిస్టిక్ punganuru. ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది మార్కెట్ జరుగుతుందండి. ఇక్కడ దూడలు, ఆవులు, హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ హోలిస్టిన్ కానీ ఆవులు, ఎద్దులు, దేశీ ఎద్దులు, ఒంగోలు జాతి ఎద్దులు, సో అలాగే పాల ఆవులు తక్కువ ధర నుంచి ఎక్కువ ధర వరకు అన్ని రకాలు అయితే వస్తాయన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ మనం పర్టికులర్గా తరుపు దూడకు సంబంధించి వీడియో చేద్దాం, ఏం రేట్లు పోతాను ఏమనేసి. సో చూడొచ్చు, ఇవన్నీ కూడా దూడలు. ఒక ఆవు అయితే ఉంది, మిగతా అన్ని దూడలు అండి. ఇవన్నీ కూడా హెచ్ఎఫ్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, హోలిస్టన్ ఉన్నాయి, అన్ని రకాల దూడలు అయితే ఉన్నాయి అనమాట. ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది క్లియర్గా కనుక్కొని వాళ్ళ మాటల్లోనే రేట్లు అయితే వివరిస్తాం. చాలా మంది దూడలు పట్టాలనుకునే వాళ్ళు, డైరీ ఫార్మ్స్కి ఏదైనా ఫస్ట్ తక్కువ బడ్జెట్ నుంచి స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఇట్లాంటి దూడలు కన్నా తీసుకొని పెంచుకుంటే కొంచెం మీకైతే బడ్జెట్ అయితే కొంచెం సేవ్ అవుతుంది అనుకుంటాను. చూడతో ప్రజెంట్ అయితే మనకు ఒక దూడ అయితే ఉంది. ఇది వచ్చి హెచ్ఎఫ్ అండి. హెచ్ఎఫ్ కదా బ్రో? హోలిస్టనా? హెచ్ఎఫ్ హోలిస్టన్ మిక్సింగ్ అండి ఇది. చూసుకోవచ్చు, దూడ అయితే బాగుంది. అంతా ఒక సంవత్సరం మీద ఒక 3-4 నెలలు జరిగిండొచ్చు. దూడ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఏం బ్రదర్? 29, 29 చెప్తున్నా అండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 29,000, 29,000 రూపాయలు అయితే చెప్తాను కానీ చెప్పడం తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. సో ప్రజెంట్ అయితే మనం punganuru మార్కెట్లో ఉన్నాం. మీ నెంబర్ ఏమైనా ఇద్దామా? చెప్పండి. 8897331293. ఏ ఊరు బ్రదర్? పలమనేరు. ఒకటేనా తెచ్చిందే? రెండు అమ్మేశారు, ఒకటి ఉండదు. ఓకే, సో చూడొచ్చండి బ్రదర్ నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినా మీకు ఎవరైనా కావాలనుకుంటే ఇలాంటి దూడలు కంటిన్యూగా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయన్నమాట. మీరు వీళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. దీని అయితే చెప్పడం అయితే 29 అయితే చెప్తున్నాను కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఈ దూడని చూసుకోవచ్చు, దూడ అయితే బాగుంది, ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట ఈ దూడ. ఓకే, అదే అండి. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉండే బ్రదర్ కంటిన్యూగా ఇక్కడ కూడా అతను అన్న దూడలు అయితే తెస్తా అంటారు అనమాట. సో చూద్దాం ఇక్కడ ఉండే దూడలు ఏం రేట్లు పోతున్నాయి, ఎంత దూడలు ఉన్నాయి, ఏం సైజులు ఉన్నాయి అనేసి. ఫస్ట్ చిన్న ఇదైతే ఒక 8 నెలలు ఆ విధంగా అయితే ఉందండి. సో అదే ఒక సంవత్సరం దూడలు, దానిపైన కొంచెం పెద్ద అనమాట ఆ దూడలు. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఏం రేట్లు చెప్తారు ఏమని చెప్తున్నారు. ఇప్పుడు బేరం అయినట్టు ఉన్నాయి. సో అయినటి కొంచెంగా ఇట్లా పక్కన కట్టేస్తారు. సో బేరం జరిగేటి అన్ని మార్కెట్ లోపల అయితే ఉంటాయి అనమాట. ఆయన అన్నగారు ఎన్ని తెచ్చారు?
ఎన్ని తెచ్చారన్నా?
6.
6 దోళ్ళు తెచ్చారు. ఎన్ని అమ్మారు? ఒకటి అమ్మారు.
7 తెచ్చింటే ఒకటి.
7 తెచ్చిండు, ఒకటి అమ్మారు. ఇంకా 6 ఉన్నాయి. ఇప్పుడు ఏ సైజు నుంచి ఏ సైజు వరకు ఉన్నాయి మీకు ఇప్పుడు? చిన్న సైజు నుంచి ఉన్నాయి. రేట్లనా? ఏ రేట్ల నుంచి ఉన్నాయన్నా? ఏ రేట్ల నుంచి ఉన్నాయి?
15 నుంచి
15 నుంచి 35 వరకు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడ చూసే దూడలు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అయితే ఉన్నాయి. 15,000 నుంచి 35,000 వరకు అయితే ఉన్నాయంట దూడలు. సో చూడొచ్చండి, దూడ అయితే చెక్ చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా హెచ్ఎఫ్ దూడలు, ఇవి హెచ్ఎఫ్ ప్యాచ్లు అనమాట. కొన్ని అయితే హోలిస్టర్ మిక్సింగ్ కూడా ఉన్నాయి దీంట్లో. చూడొచ్చు, వేరే జరుగుతున్నాయి. ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. నా ఇదో నేను చెప్తారా?
32 చెప్తున్నాను.
32. ఓకే, ఇదనమాట. కొంచెం హైయెస్ట్ హై రేంజ్లో ఉండేది 32,000 దీన్ని చెప్తాను అనమాట. 15,000 అంటే ఆప కనిపిస్తుంది, అదోడైతే వస్తుంది. సో అన్న నెంబర్ అయితే వీడియోలో ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్ చెప్పండి అన్న.
950 265 4949.
950 265 4949. పలమనేరు కదన్నా? ఓకే, నా నెంబర్ వీడియోలో ఇచ్చానండి. సో మీకు ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. చూడొచ్చు, ఈ దూడ, ఈ దూడ తీసేనే కదా తెలిసిదే అట్లా అనమాట. ఇది దీనికి సంబంధించిన చూస్తూ ఉంటారు. ఈ దూడని అయితే చెక్ చేసుకుంటా ఉంటారు. చూడొచ్చు, ఆ పక్క దూడని చూసుకున్నారా? బాగుందా? నల్లారిదా? తమిళ తెలుగా? తమిళ. నల్లారిదనా? எல்லாம் தப்பெல்லாம் பாக்குறீங்களா? இந்த சுடி இருக்கலாமா? இது இது டபுள் இருக்கலாம், ஒன்றும் ப்ராப்ளம் இல்லை.
డబ్బులు
ఓకే, ఆడుంటే తప్పు. ఫ్రెండ్స్ చూస్తున్నారు, వీళ్ళైతే చెక్ చేసుకుంటారంటే తప్పులు ఏమన్నా ఉన్నాయనేసి. 2 సుళ్ళు ఉన్నాయంటే ఏడో సుడి ఏడో సుడి అది ఉంటే ఏం ఇబ్బంది లేదంటారు. సో మిగతా అన్నీ కూడా చెక్ చేసుకుంటారు దూడలో, తప్పులు గిప్పులు అంతా చెక్ చేసుకుని. எவ்வளோ சொல்கிறாங்கண்ணா? எவ்வளோ சொல்கிறாங்க?
25.
25. ఓకే, దీని వచ్చి 25 అయితే చెప్తానంటే చూడొచ్చండి. ఈ దూడని 25,000 చెప్తానని వ్యాపారం జరుగుతుంది, తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. అన్న దగ్గర కంటిన్యూగా సంవత్సరం అంతా దూడలు అయితే ఉంటాయి. సో ప్రతి వారం అనేది మార్కెట్కి అయితే వస్తాడు అనమాట అన్న, చూసుకోవచ్చు. అదేంటి దాని తర్వాత ఏడో ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ని కనుక్కుందాం. ఈ బ్యాచ్ కనుక్కున్న తర్వాత లోపలికి పోదాము. 2, 4, 5 దూడలు అయితే ఉన్నాయి. దీంట్లో ఒక ఎర్ర దూడ అవుతుంది. సో ఈ దూడ కాడి నుంచి అడుగుదాం మనము. ఇది వచ్చి జెర్సీ దూడ అండి. అంత ఒక 8 నెలల దూడ ఉంటుంది, 7 నెలలు 8 నెలలు అట్లా చూడొచ్చు ఈ దూడ. సో ఇక్కడ నుంచి ఆ పెద్ద దూడల వరకు అయితే ఉంటాయి అనమాట. చూడొచ్చు, ఈ దూడలన్నీ కూడా ఎక్సలెంట్గా చూడండి. ఇవన్నీ హెచ్ఎఫ్లు.
అన్న కూడా వ్యాపారస్తుడే. అన్న, ఈ దూడని ఏం చెప్తారన్న? చిన్నదన్న 12,000. నా మీ నెంబర్ ఇద్దామా వీడియోలో? వద్దు. ఓకే. సో అన్న ఈ దూడని అయితే 12,000 చెప్తానండి. అన్న దగ్గర కంటిన్యూగా అయితే ఉంటాయి. ప్రజెంట్ అయితే punganuru మార్కెట్లో అయితే ఉన్నాడు అన్న, ఈ వ్యాపారం చేస్తూ ఉంటాడు అనమాట. నా ఈ దూడలు ఏం రేట్లు అన్న? ఎక్కడి నుంచి ఏడు వరకు ఉన్నాయి రేట్లు మీ దగ్గర? 35, 20 నుంచి 35 వరకు ఉన్నాయి. ఓకే, చూడొచ్చండి. ఈ దూడలో 35 వరకు అయితే ఉన్నాయి అన్న దగ్గర. సో ఈ దూడలు అంటే మంచి సైజు ఉండే దూడలు 35, ఇంకా అటు నుంచి చిన్న దూడలు ఏజ్ తగ్గే గుడికి రేట్లు తగ్గుతా వస్తాయి అనమాట. 20 నుంచి 35 వరకు అయితే ఉన్నాయంట. చూసుకోవచ్చు ఈ దూడలో మనం చూస్తాం ప్రజెంట్ అనమాట. అదే అనమాట. దాని తర్వాత ఏడో ఒక రెండు దూడలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా దూడలే అండి. సో దూడలకు సంబంధించిన మార్కెట్ జరుగుతుంది. దాని తర్వాత వచ్చి ఆవులు మార్కెట్ జరుగుతుంది. ఇవన్నీ చూడ కొని కట్టేసింది అనమాట. చిన్న దూడలు ఈ సైజు నుంచి అయితే ఉన్నాయి, ఈ సైజు ఉన్నాయి, ఆ సైజు ఉన్నాయి, అన్ని రకాల సైజులు ఉన్నాయి. ఈ పక్క ఆవులు కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే మొత్తం ఆవుల మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అన్ని చూడండి కొని కట్టేసినారు చాలా వరకు చూడొచ్చు. మనకు 5,000, 7,000, 8,000 కాడి నుంచి 10,000, 20, 30, 40 వరకు అయితే ఉంటాయండి రేట్లు. సో మీరు పెట్టేదాన్ని బట్టి, మీరు సెలెక్ట్ చేసుకునే దూరం బట్టి రేట్లు అయితే ఉంటాయి అనమాట. చూడొచ్చు, ఇవన్నీ కూడా కట్టేసినట్టు, కొన్ని కట్టేసినట్టు. ఇందులో హెచ్ఎఫ్లు ఉన్నాయి, జెర్సీలు ఉన్నాయి, హోలిస్టన్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. ఏరియాకి సెట్ అయ్యేదాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి వాళ్ళు దూడలు సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. అంతా కూడా అవేనండి. చూడొచ్చు. ఓకే అండి, అది కదా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకొక వీడియో చేద్దాం.